Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ అయితే మా ఫ్రెండ్ వాళ్ళది marriage day అనమాట. సో అందుకనేసి బయటికి బిర్లా మందిర్ వెళ్ళి అటు నుంచి అటే డిన్నర్కి వెళ్దామన్నారనమాట. ఇంట్లో అయితే కేక్ కట్ చేయించాను. సో వాళ్ళందరూ కూడా పెట్టారు. నేను అది షూట్ చేయలేదు, ఓన్లీ మేమున్నది మాత్రమే కొంచెం అట్లా పెట్టేశాను అనమాట. ఆ రోజు అయితే సండే అవడం వల్ల అసలు ఫుల్ రష్ ఉంది బిర్లా మందిర్లో. నేనైతే ఫస్ట్ టైం అనమాట బిర్లా మందిర్ రావడం. హైదరాబాద్లో ఉన్నట్టే కానీ నేనైతే గోల్కొండ, బిర్లా మందిర్, చార్మినార్ అయితే వన్ టైం పోయాను. నేను ఎక్కువ ఇంకా ఇట్లా రష్గా ఉన్న దగ్గరికి పోను అనమాట. ఇంకా ఈయన కూడా ఎప్పుడు తీసుకెళ్ళలేదు, నేను అడగలేదు. ఇంకా సరే ఆ రోజు వెళ్దామనేసి వెళ్ళాము. ఫోన్ అయితే అలో లేదు, కిందనే పెట్టేసి వెళ్ళామన్నమాట. అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే అసలు. మేము 5కి అట్లా స్టార్ట్ అయ్యాము. 7:30 వరకు టెంపుల్లో అంతా చూసుకొని కిందకి దిగి వచ్చేసామన్నమాట. ఇంకా పైన ఎట్లా ఫోన్ అలో లేదు కాబట్టి కింద అయితే కొంచెం కొంచెం షూట్ చేసాము. అక్కడ మూన్ అయితే ఆ రోజు చాలా బాగా కనపడుతుంది. ఇంకా మా వారు అయితే అక్కడ అది షూట్ చేస్తున్నారనమాట. ఇంకా కింద అయితే కొన్ని పిక్స్ అట్లా కొంచెం తీసాను అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు. టెంపుల్ అయితే అసలు ఎంత నీట్గా ఉందో, మొత్తం పాలరాయితోటే ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా అక్కడ రైట్ సైడ్కి కూడా కొంచెం చిన్న షాపింగ్ లాగా ఉంది, అది కూడా చూసేసుకొని దిగి వచ్చామన్నమాట. కార్ పార్కింగ్ అయితే దొరికింది పైనే, ఒక్కోసారి కార్ పార్కింగ్ కూడా ఉండదన్నమాట. ఇంక ఇక్కడైతే ఇట్లా కొంచెం వీడియో అయితే తీశాను. ఇది ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో రీల్గా కూడా పెట్టేశాను అనమాట. మా వారు నేను జస్ట్ ఇట్లా ఒక చిన్న క్లిప్పింగ్ లాగా దిగాము. ఇంకా అంటే ఎప్పుడు 2 మంత్స్ నుంచి అనుకుంటున్నాం అనమాట బిర్లా మందిర్ పోదామని, ఇప్పుడు కుదిరిందనమాట. ఏమో మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ నేనైతే ఎప్పుడు ఎక్కడికి పోవాలో, ఎప్పుడు ఎవరిని ఎక్కడ కలవాలో అక్కడ అదే టైంకి కలుస్తాము. కొన్ని ఒక్కోసారి మనం ప్లాన్ చేసినా అవ్వవన్నమాట. ఇది మీరు ఎంతమంది నమ్ముతారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా నమ్ముతా ఇట్లాంటివి అయితే. కొన్ని అయితే ఇంకా మనకి ఏది రాసి పెట్టుంటే అది అని అనుకుంటా, కానీ కొన్ని అయితే మ్యాక్సిమం మనము చూడు ప్లాన్ చేసి వెళ్దాం అనుకున్నా వెళ్ళలేము. కొన్ని ప్లాన్ చేయకుండా కూడా సడన్గా మంచిగా అయిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే బిర్లా మందిర్ నుంచి వెళ్ళినాకైతే 1drive అనేసి ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. సింపుల్గా ఉంది కానీ ఫుడ్ అయితే చాలా బాగుంది. టిఫిన్స్, స్నాక్స్, చాట్స్ అన్నీ అక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఒక రీల్ కోసం హాయ్ చెప్పు అనేసి అంటున్నా మా వారిని. అయితే 2 సార్లు హాయ్ చెప్తే ఏంటి నీ గోల అనని ఇట్లా తలకి ఇలా పెట్టి అంటున్నాడు అనమాట. ఇంకా అది అట్లానే పెట్టేశాను నేను రీల్ అయితే. అస్సలు ఇష్టం ఉండదు, నా ఫోర్స్ వల్ల పాపం వస్తాడనమాట. అసలు ఒక్కోసారి అయితే బాగానే కనిపిస్తాడు, ఒక్కోసారి ఏమో నన్ను తీయకు తీయకు అనేసి అంటాడనమాట. అంటే నేను బ్లాగ్లో పెడతానని తనకి తెలియదు, నార్మల్ పిక్స్ ఏమో అనేసి అనుకుంటాడనమాట. ఎప్పుడన్నా నావి వీడియోస్ చూస్తుంటే వస్తే నన్ను తీసావా అనేసి అడుగుతారు. ఇది 1 డ్రైవ్లో అనమాట. ఇక్కడ చెప్పా కదా, ఇది నైట్ 2 వరకు ఉంటుంది అనమాట. ఇంకా చిన్నగానే ఉంది కానీ ఫుడ్ అయితే సూపర్ ఉంది. మేమైతే డ్రమ్ స్టిక్స్, కీమా పలావు, ఇడ్లీ, బోండా, లెమన్ సోడా, ఇంకా sambar rice with chicken fry ఇట్లా ఆర్డర్ చేసుకున్నాం అనమాట. 5 మెంబర్స్ వెళ్ళాము. సో ఇంకా వాళ్ళనైతే నేను చూపించలేదులే కానీ ఇక్కడ ఏంటంటే ఇది పైన ప్లేస్ అనమాట. కొంచెం కూర్చోడానికి ఉంది. ఎక్కువైతే మ్యాక్సిమం కార్లో ఆగి డోర్స్ తీసుకొని అక్కడికే తెస్తున్నారనమాట ఫుడ్ వచ్చేసి. ఇంకొక సైడ్ ఏమో ఇట్లా ఓపెన్గా ఉంది, బయట కూర్చొని ఓపెన్గా అంతా చూస్తూ తింటున్నారు. ఇక్కడ ఉంది చూడండి గ్రీన్ మ్యాట్ వేసి, అక్కడ కూడా కూర్చొని తింటున్నారు, కార్లో కూర్చొని తింటున్నారు. ఇంకా నైట్ 2 వరకు ఉంటుందంట టిఫిన్ అదంతా. నేనైతే ఫస్ట్ టైం రావడం, మా ఫ్రెండ్ వాళ్ళు 2-3 టైమ్స్ వెళ్ళారంట. ఇంకా 2 వరకు చాటు, స్నాక్స్, డ్రింక్స్ ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. రాజుగారి pulao, biryanis, fried rices, shakes, ice creams అన్నీ ఉన్నాయి. చూడడానికి చిన్నగా అనిపించింది కానీ ఇదిగో 1 డ్రైవ్ ఇన్ అనమాట దీని పేరు. ఈ చెట్టు కింద కూడా చాలా ప్లేస్ ఉంది. ఇక్కడ కూడా కూర్చొని ఓపెన్ ప్లేస్లో కూర్చొని తినడానికి ఇష్టం ఉన్న వాళ్ళు ఇట్లా ఇది సెలెక్ట్ చేసుకుంటారు. ప్లస్ లేట్ నైట్ కూడా ఉంటుంది కాబట్టి చూడండి, ఈ కింద 4-5 ఉన్నాయి కదా, మొత్తం ఇదే అనమాట కుకింగ్ది. నాకైతే బాగా అనిపించింది. మళ్ళీ ఈసారి ఎప్పుడన్నా పిల్లలు రాలేదు ఆ రోజైతే, ఈసారి అయితే పిల్లల్ని తీసుకొని వద్దాం అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries. Bye.